రాజు, మొన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు రాజు, అప్పటి నుంచి లేదు అసలు రాజు గురించి నీకేం తెలుసు, రాజుతో తిరుగుతున్నావు, మీ అమ్మ ఎంత బాధపడి ఉంటుందో, ఇప్పుడు మీ నాన్న అంతే బాధ పెడుతున్నావు మీ నాన్న కూడా అని చెప్పారు.
పందిలకుండవనే.
సో మీకు తెలియని విషయం ఒకటి చెప్తానండి. సిక్స్ ఇయర్స్ నుంచి రాజు ఏంటో మా అమ్మకి తెలుసు, మా నాన్నకి తెలుసు. వాళ్ళు ఎప్పుడు ఏ రోజు ఈ విషయంలో అయితే బాధపడలేదు. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే రాజు కనిపించే అంత చెడ్డోడైతే కాదండి, ఊరికే మాటలు అట్లా మాట్లాడుతుంటాడు. ఎందుకంటే తను ఎప్పుడు వర్క్ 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 అంటే ఈవెన్ తలకాయ కూడా పక్కకు తిప్పడనమాట. నేను ఎన్నిసార్లు మాట్లాడుంటాను, రాజు ఇట్టు చూడు ఇట్టు చూడు, అది పిల్లలు కూడా అంతే, ఇట్ట చూడు నానా ఇట్ట చూడు నానా. లైక్ ఏంటంటే తన వర్క్ తను ఏంటో అదే, ఎలాంటి బ్యాడ్ హ్యాబి హ్యాబిట్స్ లేవు. ఈవెన్ కాఫీ టీ కూడా తాగడు, కూల్ డ్రింక్ తాగపోతే నన్నే దన్నబోయాడు. సో కానీ చాలామంది ఏంటంటే తను మాట్లాడే అంటే చాలా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుతుంటాడు కదా,
ఇప్పుడు నాకెందుకు సంతాప సభ పెట్టినా వీడ?
సంతాప సబ్ పెడతాను ఓయ్, వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళు నన్ను అన్నారు, నేను హట్ అయ్యా.
సరే సరే చెప్పు చెప్పు.
అంటే రాజు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ ఎదవలేనండి, కానీ వాళ్ళు మాత్రం మంచిగా యూట్యూబ్లో నటిస్తారు. కానీ రాజు దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ దారుణంగా కష్టపడతాడు. అంటే ఇప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాకు, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఏమో స్టాక్ మార్కెట్ గురించి రెండు సంవత్సరాలు మీరు ఎనీ టైం వచ్చి ఇట్లా డోర్ ఓపెన్ చేసి చూస్తే ఆయన స్టాక్ మార్కెట్లోనే ఉండేటోడు. ఇప్పుడు ఎనీ టైం వచ్చి మీరు డోర్ ఓపెన్ చేసి చూసారంటే ఆయన ఫార్మింగ్ మీదే ఉంటాడు. ఫార్మింగ్లో ఏమేం చేయాలి, వ్యవసాయం ఎట్లా చేయాలి, మందులు ఆడకుండా ఎట్లా, అది ఇది ఇది అది. అసలు నాకు అనిపిస్తుంది వామ్మో ఒక మనిషి ఇంత కష్టపడతాడా ఏంటి రాజు, అసలు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటో కూడా తెలియదండి. తన పనే తనకి ఎంటర్టైన్మెంట్. నేను నిజం చెప్తున్నా కదా, మోస్ట్ ఏమంటారు బోరింగ్ పర్సన్ నువ్వు, ఏది పట్టుకుంటే అదే ఇంకా.
లేదులే, బెట్టింగ్ కూడా పెట్టుకుంటా.
ఇంకోటి ఏంటంటే ఇదిగో ఇట్లాంటి మాటలు చెప్పుకొని చెడ్డ అవడానికి మాత్రం ముందుంటాడు. చేసేది ఇంత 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 ఆవగింజంత, చెప్పేదేమో పుచ్చకాయ అంత చెప్తావు. అక్కడ ఆ పుచ్చకాయలందరూ ఆవగింజలై పత్తి గింజలై ఆవగింజలై పత్తి గింజలై వచ్చి యూట్యూబ్లో అయితే వాళ్ళు తాగుతారు, తిరుగుతారు. ఈవెన్ మనీ ఇచ్చి కూడా అమ్మాయిల దగ్గరికి వెళ్ళి అంత గొప్ప మహాత్ములు ఉన్నారండి మన యూట్యూబర్స్. కానీ వాళ్ళు మాత్రం యూట్యూబ్లో ఎదురొచ్చి కెమెరా ముందు వినయంగా చేతులు కట్టుకుంటారు.
చాలా నిజంగా నేను కూడా చూసే లడ్డు, చాలా పద్ధతిగా యాక్టింగ్ చేస్తారు. నాకు అదే చేత కావట్లేదు లడ్డు, నేర్చుకుంటా.
నీకు చేత కాదు, నీకు బేసిక్గా నాలుగుకి దుర్దగుంటాకు రాసుకుంటావు నువ్వు, అదే చెప్తుంది నేను.
దేనికే లేదు లడ్డు, నేనేమనుకుంటా తెలిసిన, ఇంతకంటే మన దరిద్రం చూపించడానికి లేకపోయినప్పుడు ఇంకా జీవితంలో వాళ్ళు ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు కదా అని అట్లా అనుకుంటాను.
వాళ్ళు కూడా ఆహా ఓహో ఒక మంచి పర్సన్ బ్యాడ్ పర్సన్
అర్థమవుతుందా? ఇప్పుడు ఒకటి ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు చాలాసార్లు చూసి ఉంటావు నన్ను, ఎవరైనా నన్ను పిక్ అడిగితే ఎట్లా పంపిస్తా?
అదే కదా. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఫోటో పంపించు అని అడిగారు అనుకోండి, మనం ఏం చేస్తాం, నేనైతే బాగా ఒక గంట సేపు కూర్చొని, ఒక గంట సేపు కాకపోయినా ఒక అరగంట అన్న కూర్చొని మంచి ఫోటో ఎత్తుకుతాను. కానీ రాజు మాత్రం ఆయన దగ్గర ఉన్న వాటిలో కల్లా వరస్ట్గా ఉన్న ఫోటో ఒకటి తీసి వాళ్ళ మొహాన్ని కొడతాడు. అండ్ మోర్ ఓవర్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా అమ్మాయిలు వచ్చి ఇంత మాట్లాడారే అనుకోండి, ఏం చెప్తాడమ్మా, నీ వయసు ఎక్కువ అంటే నీ వయసు తక్కువ ఉంది, నా వయసు ఎక్కువ ఉంది, పోయి పక్కకి వెళ్ళి ఆడుకోమ్మా, ఇది పద్ధతి కాదని చెప్తాడు. కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, ముసలోళ్ళు ఒక యాభై ఐదేళ్ళు అలా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళతో కొంతసేపు సరదాగా మాట్లాడతాడు అనమాట.
సో ఆయన చేసేదైతే అదేనండి.
ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నావురా,
అంటే వాళ్ళకి తెలియాలి కదా. ఇప్పుడు నిన్నేదో ఆమె ఏదో పెద్ద నువ్వు అల్ఖైదా అల్ఖైదా తీవ్రవాది రేంజ్లో చెప్పిందామా.
మీ అమ్మని బాధ పెడుతుందనే. లేదు లేదండి లడ్డు.
ఈ ఊర్లో నేను చెప్తున్నా కదా, ఈ ఊర్లో ఈ ఊరు మొత్తంలో ఆయన అందరినీ అమ్మ అదమ్మా ఇదమ్మా తప్ప ఒక్క ఓడు కూడా మాట్లాడు. ఈవెన్ తలకాయ ఎత్తు కూడా చూడు. ఒక్కోసారి నేను రెడీ అయ్యి వచ్చి రాజు నా డ్రెస్ బాగుందా రాజు అంటే తలకాయ కూడా ఎత్తుకు నా బాగుంది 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 అంటాడు. నిజం చెప్తున్నా కదా.
సో లడ్డు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఈరోజు మా విషయంలో ఫీల్ అవ్వడం, సఫర్ అవ్వడం ఏం లేదండి.
లేదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే,
అంటే ఎప్పుడు ఎవరు కూడా, ఎందుకంటే తెలుసు కదా అందరికీ. ఈవెన్ మా ఊర్లో కూడా మమ్మల్ని ఎప్పుడు తప్పుగా మాట్లాడినా కానీ ఎప్పుడు ఇన్లా మేము.
అండ్ ఇంకోటి ఏంటో తెలుసా, ఇప్పుడు బేసిక్గా అబ్బాయిలు ఎవరైనా కానీ మనం బయటికి వెళ్తే జస్ట్ ఇట్లా అమ్మాయిలు వెళ్తుంటే చూస్తుంటారు కదా, రాజునా పోర్రా పోటను కూడా చూడడు. వాళ్ళే ఇంకా ఈయన గుర్తుపట్టి చూస్తే నేను చెప్తా రాజు రాజు ఎవరా నీ వైపే చూస్తుంది రాజు చూడు రాజు. తలకాయ కూడా తిప్పడు. ఆ ఫోన్లో ఏదో ఒకటి ఉంటుంది, అది స్టాక్ మార్కెటే కావచ్చు, ఫార్మింగ్ గురించే కావచ్చు, వీడియో ఎడిటింగే కావచ్చు, ఏదో ఒకటి అయితే అవన్నీ లేకపోతే క్రికెట్ గురించి వింటాడు బయటికి వెళ్ళినప్పుడు కూడా.
లేదు లడ్డు, ఈ మధ్య మాట్లాడుతున్నా, ఒకరిద్దరితో మాట్లాడుతున్నా, అంటే కొంచెం రిలాక్సేషన్ కోసం. అండ్ ఏం చెప్పాలి నేను, లడ్డు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే కనుక మా విషయంలో ఎప్పుడు బాధపడింది లేదండి.
నువ్వేం చెప్పకు, నేను చెప్పేసానే.
ఈవెన్ లడ్డుని చూసి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చాలా గర్వపడతారు అండ్ గొప్పగా చెప్పుకుంటారు అందరికీ. అంటే మా ప మా అమ్మాయి, మా చిన్నమ్మాయి, మా చిన్నిట్లా మా చిన్నిట్లా అని చాలా గర్వంగా. అండ్ ఈవెన్ ఏదైనా సరే వాళ్ళ ప్రతి పర్మిషన్ కూడా లడ్డుని అడిగి తీసుకుంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అది చదువుల తల్లి అండి, మీకు తెలుసు, యూనివర్సిటీ టాపర్ లడ్డు. ఒక సబ్జెక్ట్లో తను కాలేజ్ టాపర్ కాదు, యూనివర్సిటీ టాపర్. చాలా మంచి అమ్మాయి, చాలా బాగా చదువు. అంటే
మూడు పేపర్ల ఫోటో వేస్తే మా నాన్న ఆ క్లిప్పింగ్స్ కట్ చేసి జేబులో పెట్టుకొని తిరుగుతున్నాడా. ఒకరోజు నేను చూసా, ఎందుకో జేబులో చూస్తే పేపర్లు ఉన్నాయి. ఏంటి పేపర్లు అంటే నా ఏ ఫొటోస్ ఉన్నాయి, నవ్వుకున్నా.
<laughs> సో ఇంకొక విషయం కూడా ఏంటంటే, నేను ఎప్పుడన్నా ఎవరైనా అడుగుతుంటారు, అంటే లడ్డు పిక్ పెట్టవా లడ్డు పిక్ పెట్టవా అంటే పెడతాను కదా. పెడితే వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటి తెలిసిన, లడ్డు బాగానే ఉందిగా ఎందుకు చూపించదు అంటే, ఎవరు చెప్పారు
అంటే నువ్వు నాకు తెలియకుండా నా ఫోటో పెడుతున్నావు అందరికీ.
పెడతా, ఎవరన్నా బాగా పరిచయంలో పెడతా అంటే చెప్తే ఏంటంటే అడుగుతారు కదా పదే పదే ఎవరైనా ఫ్యాన్స్ వీళ్ళు, వాళ్ళు చెప్తా, వాళ్ళు చూసి లడ్డు బాగానే ఉందిగా ఎందుకు ఫేస్ చూపించదు. లడ్డు బాగా లేకపోవడం వల్ల తను ఫేస్ చూపించడం కాదండి, అమ్మాయి బాగానే ఉంటుంది, తనకి ఇష్టం ఉండదు, తన ప్రైవసీ తను మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు నేనున్నాను,
ఈవెన్ నా పేరు ఎవరికైనా చెప్పినా కానీ నచ్చదండి. నేను లడ్డు అంటే లడ్డూనే. యూట్యూబ్ నాకు ఒక పిన్నిని అయితే ఇచ్చిందండి. సో మా పిన్నికైతే నా ఫోరు అంటే నా ఫోటో అను నేమ్ చెప్పాను, ఇంక మిగతా వాళ్ళు ఎవరికైతే చెప్పలేదు. నీ క్వశ్చన్ చెప్పనా రాజు, చిన్నప్పటి నుంచి నాకు పిన్నీలు ఎవరు లేరు.
సో
మా అమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ ప్లేస్లో ఒక పిన్ని వచ్చింది.
ఉన్నారు లడ్డు, నువ్వే చూసుకోలే, మీ నాయన దండమంది పిన్నీళ్ళు తెచ్చినాడు, నీకు తెలుదు అంట.
చంపలు మా నాన్న కూడా ఇప్పుడు నువ్వు ఎలా అమ్మ అమ్మ అంటున్నావు, మా నాన్న కూడా అందరిని అమ్మ అమ్మ అని అంటాడు.
నేను మా ఊర్లోనే అమ్మ అంట, బయట వాళ్ళందరినీ అంట.
అదే నేను చెప్పి, ఇదే బేసిక్లీ దీన్నే అంటారు నోటి దూలా అని.
సర్లే ఇప్పుడేం చెప్ప
అసలు నువ్వు ఎవరినైనా ఊ అనడానికి ముందు తలకాయ ఎత్తాల మొహం చూడాలి కదా.
అంటే బయట ఎవరినంటే వీళ్ళు కాదులే పోయి నాకు ఎవరన్నా అంటే ప్రేమపూర్వకంగా మెసేజ్ చేసిన వాళ్ళకి అట్లా మాట్లాడదా మంచిగా.
ఆహాహా. నిజంగా రాజు, ఆహా నాకు డౌటు, ఇప్పుడంటే నీకు ముప్పై ఏళ్ళు వచ్చినాయి అనుకో, నువ్వు నిజం సరేలే ఇప్పుడు నువ్వు ముప్పై ఏళ్ళు దాటావు కదా, నువ్వు నిజంగా ఏజ్లో ఉన్నప్పుడు అటు పోయే అమ్మాయిలు ఇటు పోయే అమ్మాయిలు చూడవా?
థర్టీ త్రీ అట్లేం కాదు, అంటే నాకు కావాల్సినంత అనేది ముందే సెట్ చేసి పెట్టుకోండి క్లాసులో.
అదేది నీ బాడీలో లేదు రాజు. ఎంతమంది ఉన్నా కానీ ఈవెన్ అబ్బాయిలు వైఫ్ పక్కన ఉన్నా కానీ ఇట్లా ఎవరైనా పోతుంటే అమ్మాయిలు ఇట్లా చూస్తారు కదా.
లేదు లే లడ్డు, నేను చాలా జెన్యున్గా ఉంటాను. అంటే నేను నా లవర్తో ఉన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ నేను ఎవరిని చూడలే, నేను మ్యారేజ్ చేసుకున్న సిక్స్ ఇయర్స్ నేను ఎవరిని చూడలే, ఇంకొక లవర్తో ఉన్నప్పుడు టూ ఇయర్స్ ఎవరిని చూడలే. అట్లా నాకు ఒకరుంటే చాలు. అందరు నేను పెద్ద ప్లే బాయ్ అనుకుంటారండి. సీరియస్లీ చెప్పాలంటే కనుక నేను చిన్న ఆటగాన్ని కూడా కాదు. అంటే ఎవరితో మాట్లాడలేని ధైర్యం ఉండదు, చాలా తక్కువ. అండ్ కొంచెం వాళ్ళు బాగా మాట్లాడినారంటే మంచిగా ఏసి కుమ్ముతా మళ్ళీ ఇంకా. అంటే వాళ్ళంతటా వాళ్ళుగా వచ్చి మాట్లాడితే వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళుగా ముందుగా ఇన్స్టా.
ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎదురోళ్ళు అంతే.
నిజం లడ్డు మూడు పూలు పూసింది దీనికి, మూడు కలర్స్ కదా.
మూడు కలర్స్, ఆహా ఆహా ఒకటి రెండు కలర్ డిఫరెన్స్, ఒకటి మోడల్ డిఫరెంట్.
అంతే Laddu, model model super model ఇది.
చాలా మంది ఏంటంటే రాజు ఇట్లా మాట్లాడడం చూసి మంచి ఆటగాడు అనుకుంటాడండి. ఆయన ఆటగాడు కాదు, వర్క్ హాలిక్ అనమాట. నా జీవితంలో ఇన్ని ఇయర్స్లో నేను చెప్తున్నా కదా,
లడ్డు మీ నాయనకంటే బాగా కష్టపడుతుంది కదా.
చాలా రాజు.
చాలామంది అనేది ఏంటంటే లడ్డును మీరు పెళ్లి చేసుకోవచ్చు కదా, లడ్డు బెస్ట్ ఆప్షన్, మీరు పెళ్లి చేసుకోండి అని. ఒక పెళ్లి చేసుకునే ఫీలింగ్స్ కావచ్చు అండ్ ఏవైనా సరే మా మధ్య అవి ఎప్పటికీ లేవండి. ఆరు సంవత్సరాల నుంచి నిజంగా అలాగే ఉంటే కనుక ఇంతమంది మధ్యలో దూరరుగా. లడ్డు అది కాక అది చాలా పెద్ద పొసెసివ్. ఎందుకంటే నేను ఎవరినైనా ఫ్రెండ్ అంటే మాత్రం ఒప్పుకోదు, అంటే లవర్గా మాట్లాడితే ఒప్పుకుంటుంది కానీ అంటే లేదు. చెప్తున్నాను ఏంటంటే ప్రపంచంలో మన అందరూ మనకు లవర్లు ఉంటారు కదా, అండ్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పడంలో నేను నన్ను మించినోడు లేడు. ఎందుకంటే నాకు మొహమాట ఇట్లాంటివి ఉండవు.
మొన్న కామెంట్ కూడా పెట్టారు రాజు ఒక బ్రదరు, నిజంగా ఈ ప్రపంచంలో తప్పు చేసి ధైర్యంగా చెప్పుకున్నది యూట్యూబ్లో నువ్వు ఒక్కడవే బ్రదర్ అని. నీ పాస్ట్లో.
లేదు నాకేంది, నేను నాకు నాకు దాచుకోవడం కానీ నాకు ఇట్లాంటి అబద్ధాలు చెప్పడం కానీ, ఇప్పుడు ఎవరితో తీసుకొచ్చి ఇది నా పెళ్ళాం ఇది నా లవర్ అని చెప్పేటోని మరి ఇట్లే చెప్తాం కదా. లేదండి అసలు అలా అన్నప్పుడు కూడా ఏంటంటే అదో మాదిరిగా ఉంటుంది బేబమ్మ. సో ఏంటంటే ఎవ్వరు మమ్మల్ని అలా అనుకోరండి. ఈవెన్ మా బౌర్లో కావచ్చు, మా రిలేటివ్స్లో కావచ్చు, మా బంధువులు కావచ్చు, ఈవెన్ మా అమ్మతో, ఈవెన్ అందరితో లడ్డు క్లోజ్గా ఉంటుంది, అందరితో అందరికీ చేస్తుంది,
వాళ్ళ అమ్మను కూడా నేను అమ్మ అని పిలుస్తా, వాళ్ళ అమ్మమ్మను కూడా అమ్మ అని పిలుస్తా.
అమ్మ అని పిలుస్తుంది. సో ఏంటంటే ఈ ఒక్కటి అలా అంటే ఇప్పుడు ఏంటంటే కొంచెం బాధ కలుగుతుంది. మేము ఫ్రెండ్స్ మేము ఫ్రెండ్స్ ఈవెన్ లడ్డు ఏంటంటే ఒక అబ్బాయికి లైన్ వేసి, నేను నా కోరిక అది, ఎవరైనా అబ్బాయిల గురించి మాట్లాడుతుంది ఎవరైనా అట్లా అది నాకు ఫస్ట్ నుంచి డౌటే. ఇది ఇక్కడ చూడండి, ఈ పువ్వు నేను, ఈ పువ్వు మా ఆవిడ అట్లా నా లవర్ అనుకుంటే ఇది ఇక్కడ ఉంటుంది చూడు చిన్న పువ్వు, ఇట్లా లడ్డు ఎరుపు అట్లా.
పిచ్చి పువ్వా?
ఆ దానికి తిండి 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 తప్ప వేరే ప్రపంచమే తెలియదు. అంటే ప్రతి దాంట్లో ఫుడ్ ఎత్తుకుంటుంది. అంటే ఇప్పుడు నేను ఏ ఉరి ఎక్కడికన్నా రా, ఈవెన్ ఆలగడ్డకి వెళ్దామన్నా సరే ఆడ ఫుడ్ ఏది, ఓకే ఆ పొద్దుటూరుకి వెళ్దాం ఫుడ్ ఏముంది, ఎక్కడికి వెళ్తే అక్కడ ఫుడ్ ఏముంది, ఫుడ్ ఏముంది, ఫుడ్ అదే దానికి అట్లనే తింటాదే తినదు, ఎంత నాకు పెడతాది అంత అది తింటాది.
ముందుకు జరుగు.
చెప్తున్నా కదా, అది ఆత్రం కొద్ది రక.
నిజం. మా అమ్మ అంటాది నీ కన్నేమో కావాలంటది, కడుపేమో వద్దంటది, ఎందుకే నీకు అంత ఆత్రం?
మళ్ళీ ఇంకోటి ఏంటంటే వండి పెట్టడం లడ్డుకి చాలా ఇష్టం. బెస్ట్ అంటే కనుక దానికి ఇంకా ఇంకా ఒకప్పుడైతే మా షూటింగ్ జరిగేది, మా షార్ట్ ఫిల్మ్కి అయితే పన్నెండు మందికి వంట చేసి పెట్టేది, పన్నెండు పది పదహైదు మందికి ఓ సంవత్సరం వండింటుంది.
పదిహేను మంది తెలుసా రాజు, నేను ఎనిమిది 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 కేజీలు తగ్గావని జస్ట్ వంట చేసి.
సో లడ్డుకి వండి పెట్టడం అంటే చాలా ఇష్టం అండి, తను బాగా కష్టపడుతుంది. అండ్ చెప్తున్నాను కదా, దేవుడు నాకు ఏ లోటు లేకుండా చూసుకోవడం ఆయన ప్రథమ కర్తవ్యం అనుకుంటా. అందుకోసం నాకు దగ్గర అన్ని బెస్ట్ దొరికాయి. అంటే బెస్ట్ ఫ్రెండ్స్ నా దగ్గర నలుగురు ఐదు మంది ఫ్రెండ్సే ఉంటారు. మా కిషోర్ అన్న, మా విజయ, ఇట్లా ఒక ఐదారు మంది. ఇంకొక దరిద్రం ఏంటంటే చాలామంది అంటే నువ్వు అంటే నువ్వు కామెడీ పీస్లు అట్లా నేను చెప్తా అంటే నేను చెప్పేవరకు నువ్వు మాత్రం ఆపుకోవాలి కదా.
నన్ను చెప్పలే. సరే చెప్పు. సరే సరే.
కొంతమంది ఏంటంటే లడ్డుని విజయ అంటారు, అండ్ అదే అబద్ధం. ఎందుకంటే వాళ్ళ వాయిస్లు ఇద్దరు సేమ్ ఉండడం వల్ల ఏంటంటే కొంతమంది విజయ మీ ఫ్రెండ్ అంటారు.
కానీ విజయ స్మాల్ సైజులో ఉండిద్ది, నేను డబుల్ ఎక్స్ఎల్ సైజులో.
ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజులో ఇది ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ కూడా కాదు. ఇంకోటి ఏంటంటే మా విజయ ప్రస్తుతానికి అమ్మాయి దుబాయ్లో ఎక్కడ ఉంది అంటే టూర్లు తిరుగుతుంది బా, ఒక్కొక్క కంట్రీ తిరుగుతుంది, ఫొటోస్ పెడుతుంటుంది. సో మా విజయ చాలా బిజీగా ఉంది. ఇద్దరు వేరు వేరు అండి. చాలామంది అంటుంటారు నాకు అట్లా విజయ అంటే అమ్మాయి గవర్నమెంట్ నర్సు, ఢిల్లీలో గవర్నమెంట్ నర్సు. మా లడ్డు గాడు ఏంది వాడు మొన్న డిగ్రీ కంప్లీట్ చేసిన ఈయన విజయ్ కూడా అనేది దరిద్రం ఏంటంటే అవును సార్ ఇద్దరితో మీ వాయిస్ సేమ్గా ఉంది అని నువ్వు మాట్లాడినావు కదా.
అదే కదా. అవును, అందరు అంటున్నారు విజయ ఇను ఒకసారి అంటే నిజంగానే నా వాయిస్ లాగే ఉంది అనింది.
సో వాళ్ళు వీళ్ళు వేరు, నాకున్న ఫ్రెండ్స్ వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు.
ఒకళ్ళు నెల్లూరులో ఉన్నారు, ఒకళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, ఒకళ్ళు అమెరికాలో ఉన్నారు కిషోర్ అన్న.
అట్లా ఉంటారు లేరా వాళ్ళ గురించి ఎందుకని ఇప్పుడు ఈడంటారు ఆడంటారు. ఏంటంటే ఇది నాది చాలా చిన్న ప్రపంచం, నాకు ఫ్రెండ్స్ లేరు, ఎక్కువరితో ఎక్కువ మాట్లాడను, నా పని ఏదో నేను చూసుకుంటాను, ఎగస్ట్రా ఎదవ సోది నాకు ఏది ఉండదు, నేను ఎవ్వరి విషయాల్లో పట్టించుకోను. అంటే లడ్డు వాళ్ళమ్మ వాళ్ళ నాన్న బాధపడేంత అయితే కనుక మా మధ్య, ఎందుకంటే మా ఇద్దరు రిలేషన్షిప్ బాగా తెలుసు, వాళ్ళు ఎప్పుడు అట్లా ఫీల్ కాలేదు మేబీ. సో లడ్డు గురించి బాగా తెలుసు, ఎందుకంటే అది ఏంటి అనేది.
నీ గురించి అదే నేను చెప్పేది బేసిక్గా, నేను మంచిదాన్ని.
సరే సరే, దానికంటే నేనే మంచివాడిని, అది అందరికీ తెలుసు.
నీకు విషయం చెప్పనా రాజు, ఈవెన్ మా అమ్మ మా నాన్న ఒక్కసారి కూడా నేను అబద్ధం చెప్తానంటే నమ్మరు తెలుసా, అస్సలు నమ్మరు.
రమ్మరు నమ్మరు.
నేనేదో సత్య హరిశ్చంద్రుడు కజిన్ సిస్టర్ లాగా ఫీల్ అవుతారు మా ఇంట్లో వాళ్ళు. నేను నేను చెప్పాను ఇప్పుడు ఫోన్ చేసి, ఇప్పుడు నేను ఏదైనా చెప్పానంటే అది నిజమా అబద్ధమా అని ఎప్పుడు ఆలోచించారు, అది నిజమని ఫిక్స్ అయిపోతారు బ్రెయిన్లో బ్లైండ్గా.
అండ్ ఇంకొకటి ఏంటంటే లడ్డు కూడా ఒక గాడ్ గిఫ్టెడ్ చైల్డ్. ఎందుకంటే ప్రపంచంలో నేను ఎంతోమందిని చూసింటాను, అక్కలని చెల్లెళ్ళు అక్కల కంటే వాళ్ళకు ఎవరికైనా కొంచెమన్నా ఈగో ఇష్యూస్ క్లాసెస్ అంటే దా అదేంటి నాది తీసుకుంది, ఇదేంటి నాది తీసుకుంది అన్నా కానీ నా లైఫ్లో నేను చూసిన బెస్ట్ సిస్టర్ అంటే లడ్డు వాళ్ళ సిస్టర్ అండి. ఎందుకని మాట అంటున్నానంటే దానికి ఇదంటే ఎంత ఇష్టం అంటే, అంటే సకలం ఇంకా దోచి పెడతాది అస్సలు. అంటే ఈవెన్ బలక్క గవర్నమెంట్ ఎంప్లాయీ, తనకు శాలరీ కూడా బాగా వస్తుంది. లడ్డు ఏది అడిగితే అది అస్సలు వెనక ముందు ఆలోచించదు.
నేను
అంటే డైమండ్ ఇది కావాలంటే ఓకే చిన్ని తీసుకో అంటే ఏదైనా చిన్ని తీసుకో అవును వెతికి వెతికి షాపింగ్ కానీ డ్రెస్సులు కానీ అంటే
నేను అడగాల్సిన అవసరం లేదు, అదే మెసేజ్ చేసిద్ది. అంటే ఇవి స్టడ్స్ ఉంటాయి కదా, ఈ స్టడ్స్ కుట్టించుకుందాం అనుకున్నా. చిన్ని డైమండ్ స్టడ్స్ తీసుకొచ్చి నీ బర్త్డే వస్తుంది కదా, నాకు ఇక్కడ రింగ్స్ లేవండి చిటికిన వేలికి, ఆ చిటికిన వేలు రెండు వేలకి రింగ్స్ తీసుకుంటావా చిన్ని అట్లా.
అట్లా ఏంటంటే ఒక లైఫ్లో లడ్డుకి అన్నీ ఉన్నాయండి. లడ్డుకి ఎట్లాంటి మొగుడు వస్తాడని నాకు కూడా కొంచెం టెన్షన్గా ఉంది. మంచి అబ్బాయిరా,
నీకు పెళ్ళయ్యే వరకు నేనైతే పెళ్లి చేసుకోలే రాజు. అండ్ బేసిక్గా నీకు విషయం చెప్పనా, నేను
నా పెళ్ళితే నీకే పని దరిద్రము. అవు ఇప్పుడు మళ్ళీ ఇదేంది మళ్ళీ కొత్త జోకు?
నేను చెప్పేది ఏంటి రాజు,
నేను పెళ్ళిళ్ళు ఇల్లు చేసుకుని అక్రమ సంబంధం పెట్టుకుంటా.
సరే పెట్టుకుంటే పెట్టుకుని ఏడ్చావులే కానీ చెప్పేది ఏంటి రాజు, మొన్న నాకు ఒకటి అనిపించింది, మా డాడీ నన్ను పెళ్లి చేసుకోమన్నప్పుడు ఒకసారి ఫోన్ ఓపెన్ చేసి నా ఫోన్పే ట్రాన్సాక్షన్ హిస్టరీ తీసా రాజు, లక్ష పదహారు వేలు వచ్చింది ఒక నెలకి. ఏ జాబ్ చేసేవాడు ఏ బిజినెస్ చేసేవాడు నేను నెలకు లక్ష పదహారు వేలు కష్టం ఖర్చు పెడితే నన్ను బేర్ చేస్తాడంటావు నువ్వు చెప్పు ఒక్కసారి, నువ్వు చెప్పులే, చేస్తారా?
చేస్తారు చేస్తారులే, ఏం తెలియదు నీకు మల్టీ మిలియనర్ వస్తాడేమో మొగుడు.
అంతే అంటావా? ఏమో డౌటే మళ్ళీ
చూద్దాం, ఎవడన్నా బాగా సంపాదించాడు అంటే చూడు, లక్ష ఖర్చు పెడతా అంట లడ్డు నెలకి.
ఎట్లయితుందో అర్థం కాదు రాజు. లెక్కేస్తే ఇంత పెద్ద భారతం వచ్చింది, నేను షాక్ అయిపోయి ఏంట్రా నీ లక్ష పదహారు వేలు ఖర్చు పెట్టారా ఈ నెల అని.
యూట్యూబ్ నుంచి ఇప్పటిదాకా అది యాభై వేలు కూడా సంపాదించిండదు.
నా హైయెస్ట్ శాలరీ యూట్యూబ్లో ఒక వీడియో తీసి పెడతా, షాక్ అయి షేక్ అవుతారు.
ముప్పై ఆరు వేలు. అదే రా రాజు ఆళ్లగడ్డ సంపాదన తెలిసిన
మూడు లక్షల యాభై వేలు తెలుసులే బాబు.
మూడు లక్షల యాభై వేలు. అది కూడా నేను ఒక మంత్ ఆ మంత్ కరెక్ట్ పనిచేసిన, ఆ మంత్లో ఇరవై వీడియోలు అప్లోడ్ చేశాను నేను, అందుకోసం వచ్చింది. తర్వాత అలా మనకి రెండు వీడియోలు ఉంటాయి నెలకి. సరే ఫస్ట్లో బాగా కష్టపడుతుంది.
అవును
సరే బా, ఇది రోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా. చాలా సోది చెప్పాము అండ్ నిజంగా ఇది ఒక సోది వీడియో అనిపిస్తుంది నాకు కూడా.
లేదు రాజు, నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో నేను వీడియోస్ తీసి పెట్టుకుంటా, నేను పెళ్లి చేసుకుంటే నువ్వు వీడియోస్ తీసి పెట్టుకో, సరేనా?
ఏం అగ్రిమెంట్ రా ఇది?
అంతే కదా మరి.
సరే సర్లే లడ్డు, బాయ్ చెప్తాం.
బాయ్ అండి అందరికీ.
Love you all.